B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం కాకినాడ పట్టణంలోని డిఎంఎన్హెచ్ ఆఫీస్ వద్ద ఈరోజు మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్ వారు చిన్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు బిఆర్ నైన్ టీవీతో మాట్లాడుతూ, జీవో నెంబర్ నూట నలభై మూడు ద్వారా తమ విధులకు చాలా ఇబ్బంది కలుగుతోందని, తక్షణమే ప్రభుత్వం వారు ఈ జీవోని ఉపసంహరించుకోవాలని నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆ నాయకురాలు మరియమ్మ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని పలు విజ్ఞప్తులు చేశారు. ఇక వారి మాటలోనే విందాం. ప్రస్తుతం మనం కాకినాడలోని డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా మంది nursing supervisors, paramedical health supervisors నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన కారణం ఏమిటంటే, వాళ్ళ మీద ప్రవేశపెట్టినటువంటి నూట నలభై మూడో నెంబర్ జీవోని తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుతూ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం నిరసన చేపట్టారు. ఈ పూర్తి వివరాలు వారి మాటలో విందాం, దయచేసి వినండి. నమస్తే అండి, మీరు ఇంతమంది గుమిగూడారు, అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి ప్రధానమైన కారణం ఏమిటి?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మేము కూడుకోవడానికి గల ప్రధానమైన కార్యక్రమం ఏంటంటే, మేము పారామెడికల్ సిబ్బంది, హెల్త్ సూపర్వైజర్స్, మేము కాకినాడ డిస్టిక్ అన్ని పిహెచ్సిల నుంచి ఈ రోజు ఇక్కడ నిరసన ప్రకటించడానికి వచ్చాం. ఎందువలనంటే ప్రభుత్వం వారు గతంలో నూట నలభై మూడో జీవో పెట్టి మా సూపర్వైజర్ పోస్టర్స్ మరి పిహెచ్సిలో రెండు మూడు ఉండేవి. అలాంటివి ఎంపీహెచ్ఏఎస్ ఎఫ్, ఎంపీహెచ్ఏఎస్ ఎం ఉండేవి. అలాంటివి ఏమైనాయి అంటే ఈ రోజు అవి లేకపోవడం వల్ల వర్క్ భారం పెరిగి, అలానే ఆరోగ్య స్థితి సహకరించక, వయసు కూడా పెద్దవారం అయ్యి ఎక్కువ సర్వీస్ చేస్తూ ఇంత ఇబ్బందులు పడుతున్నామని ఏలిన వారిని కోరుతున్నాం. అంతేకాకుండా మా పారామెడికల్ సిబ్బంది ఏఎన్ఎంస్ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసిన ఇప్పుడు వారికి ఈ జీవో వలన ప్రమోషన్స్ కూడా లేవు. అనేక జిల్లాల్లో నిరసన ప్రకటిస్తున్నారు. అయితే అందరం కలిసి ఒక రోజున మరి దీని విషయమే పర్సూ చేయాలని ఆశపడుతున్నాం. అంతేకాకుండా మా సూపర్వైజర్స్ కి ఎప్పుడూ డ్రెస్ అలౌన్స్ ఉంటది, అది కూడా ఇప్పించడానికి గవర్నమెంట్ వారు ఇష్టపడట్లేదు. అలాగనే మా ఎఫ్టీఏలు, అలాగే మా లీవ్ ఎన్కాస్మెంట్, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ మేము చాలా మరి కొంతమందికి అయితే అడిషనల్ హెచ్ఆర్ఏ కూడా ఉండట్లేదు. ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతూనే ఉద్యోగం చేస్తున్నాం. కానీ తక్షణమే మరి ఏలిన వారు మా పైన జాలి కనికరం చూపించి మరి ఇవన్నీ కూడా మాకు లబ్ధి పొందేలాగా మమ్మల్ని అందరినీ కూడా మీరందరూ కూడా కనికరించాలని. అంతేకాకుండా మేము ఇప్పుడు మేము వన్ ఫోర్ త్రీ జీవోని ముఖ్యంగా రద్దు చేయాలని, యథావిధిలో రెండు వేల రెండులో ఎన్ని పోస్టులు అయితే ఉన్నా అవన్నీ మళ్ళీ తిరిగి ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
చూశారు గారు, వాళ్ళు ఏం వారు కోరుతున్న కోరిక. మరి వాళ్ళు ఈరోజు నల్లని రిబ్బన్ బ్యాగ్ ధరించుకున్న వాళ్ళ నిరసనని శాంతియుతంగా ప్రదర్శించారు. కాబట్టి ఏలిన వారు వీరి విజ్ఞప్తిని మన్నించని ఆశిస్తూ బిఆర్ నైన్ టీవీ కాకినాడ.